పెట్టుకోవడమను సెంటర్ చేసి కాపించుకోవడమే. ఇక అసలు ఇక రోడ్డు ఎక్కినా భయం ఉండదు ఇక మనకి.
రెండు గంటల ఆనందరావు గారు ప్రెసిడెంట్ గారు.
కింద ఆటం అనేది ఉంది.
ఏ ఊరమ్మ మీది?
మాది కొండగట్లండి.
ఏంటి ఈ వినూత్నమైనటువంటి ఆలోచన ఎలా వచ్చింది మీకు?
రోడ్లు పాడవకోకుండా పైకి కట్టుకొని వెళ్ళటానికి, శుభ్రం వెళ్ళటానికి రోడ్డు మీద దమ్ములు పని పల్లా ఊడదీసుకొని వేసుకోవటానికి తయారు చేయించుకున్నాను.
ఆ. ఉమ్. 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 ఎవరు చేశారు ఇది?
కొండగట్ల ప్రసాద్ గారండి.
ఓకే ఓకే ఇక ఎంత దూరం వెళ్ళినా కానీ రోడ్డు మీద ఆనందం, వీళ్ళు అనేవి రోడ్ల మీద ఆనందం.
ఇక రోడ్డు మీద ఆనవండి, ఆనందం ఆనందం అసలు. ఇది.
అంటే మంచి ఆలోచన.